కొంతమంది సెలబ్రిటీలు ఈజీ మనీ కోసం తన మానాన్ని, శరీరాన్ని అమ్ముకుంటారు. గత 3-4 రోజులుగా జానీ మాస్టర్ అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, లైంగికంగా వేధించాడని సోషల్ మీడియాలో ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పారు. కానీ ఇందులో ఏది నిజం ఏది అబద్ధం ఇంకా తేలాల్సి ఉంది. ఇంకా కొన్ని రోజుల్లో ఏది నిజమో ఏది అబద్ధమో బయటకు వస్తుంది. ఆ అమ్మాయి జానీ మాస్టర్ గత 6 సంవత్సరాల నుంచి లైంగికంగా వేధిస్తున్నాడని, లైంగికంగా అత్యాచారం చేశాడని ఆ అమ్మాయి కేసు పెట్టింది. అదే 6 సంవత్సరాలు అప్పుడే ఆవిడ నిజంగా పతివ్రత అయితే అప్పుడే కేసు పెట్టదు. కానీ 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కేసు పెడుతుంది. జానీ మాస్టర్ జనసేనలో ఉన్నాడని, జనసేనకు గెలిపించడంలో తన వంతు పాత్ర పోషించాడు జానీ మాస్టర్. జనసేనకి డ్యామేజ్ కలిగించడానికి కొంతమంది వైసీపీ పార్టీ వాళ్ళు బినామీలు, కొంతమంది ఏమైనా కుట్ర ఏమైనా చేస్తున్నారా అని ఒక కోణంలా ఉంది ఇది. ఏది నిజమో ఏదో అబద్ధమో బయటికి తేలాల్సి ఉంది. నిజంగా జానీ మాస్టర్ తప్పు చేస్తే తప్పకుండా శిక్ష పడాలి. లేదు జానీ మాస్టర్ తప్పు చేయలేదంటే, లేదా ఇద్దరిది తప్పు ఉందంటే ఆ అమ్మాయి కూడా శిక్ష పడాలి. ఆ అమ్మాయితో పాటు అబ్బాయి కూడా, ఆ అమ్మాయి కూడా శిక్ష పడాలి. ఆ అమ్మాయిది కూడా తప్పు ఉంటే దీన్ని బట్టి ఆ అమ్మాయి కూడా తప్పు ఉండి ఉంటుంది. ఈజీ మనీ కోసం నిజంగా పతివ్రత అయితే ఈ పాటికి ఎప్పుడో 6 సంవత్సరాల ముందే ఆమె కంప్లైంట్ చేద్దాను. కానీ ఇప్పుడు కంప్లైంట్ చేస్తుందంటే ఇదేదో పెద్ద కుట్ర ఉంది. ఆ అమ్మాయి వెనకాల కూడా పెద్ద బడాబాబులు ఉన్నట్టు ఉన్న తెలుస్తుంది. చూద్దాం ఏది నిజమో ఏది అబద్ధం. నిజం తెలియడానికి కొంచెం టైం పడుతుంది, అబద్ధం కొంచెం తొందరగా స్ప్రెడ్ అవుద్ది. చూద్దాం ఏది నిజమో ఏది అబద్ధం. మంచి వాళ్ళకి మంచిగా జరుగుద్ది, చెడ్డ వాళ్ళకి చెడ్డ జరుగుద్ది. కొంచెం టైం పడుద్ది.